Hi viewers, Nagarjuna ఈ మధ్యకాలంలో పాప నాగార్జున సంబంధించి ఏ న్యూస్ చెక్ చేసినా పాప అన్నీ కూడా ఏమంటారు బ్యాడ్ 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 అన్నట్టుగానే ఉన్నాయి. ఒక్క శోభిత ధూళిపాళ్ళ నాగ చైతన్య గుడ్ న్యూస్ తప్ప. ఈవెన్ ఆ సమయంలో కూడా నాగార్జున మీద కొంచెం నెగిటివ్ అవన్నీ వచ్చినాయిలే, కానీ ఎప్పుడైతే nconvention centre cool చేశారో అప్పుడు ఆయన కొన్ని ఇమేజ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. కూలింది కన్వెన్షనే కాదు, ఆయన క్రెడిబిలిటీ కూడా పోయింది అన్నట్టు మనం మాట్లాడుకున్నాం. అయితే మన రజనీకాంత్ గారి సినిమా ఉంది కదా, కూలీ, కొత్త సినిమా రాబోతుంది, లోకేష్ కనకరాజ్ డైరెక్టర్. ఇతను సినిమా అంటే అసలు ఇప్పుడు జనాలంతా ఎదురెదురు చూస్తూ ఉన్నారనమాట. ఆ రేంజ్లో ఉంటాయి అతని సినిమాలు అయితే. ఖైదీ మన కార్తీ తీసిన సినిమా ఉంది కదా తమిళం, తెలుగులో డబ్బింగ్ సూపర్ ఉండిద్ది అనమాట. అప్పటి నుంచి కూడా ఇంకా అతనికి భయంకరమైన ఫ్యాన్స్ అనమాట. ఇప్పుడు విషయం ఏంటి, విక్రమ్ సినిమాతో పిచ్చెక్కిచ్చాడు ఇంకా ఇతను, కమల్ హాసన్ సినిమా విక్రమ్. ఇంకా కూలీ మన రజనీకాంత్ అంటే అబ్బబ్బా ఏ రేంజ్ అనుకున్నారు. ఈ మూమెంట్లో మొన్న ఇతను ఇంట్రడ్యూస్ చేశారు ఉపేంద్రని, కన్నడ స్టార్ రజనీకాంత్ అంటే అతను సినిమా. అండ్ మధ్యలో గెస్ట్ రోల్ వచ్చేసి అమీర్ ఖాన్ అన్నారు. ఇప్పుడు ఏకంగా సైమన్ పాత్రలో వచ్చేసి మన నాగార్జున. ఈ మధ్యకాలంలో నాగార్జునకు సంబంధించి మంచి కిక్ ఇచ్చే న్యూస్ ఏదైనా ఉందంటే ఇదే. నాకు తెలిసి నాగార్జున కెరీర్లో మొట్టమొదటి 1000 కోట్ల సినిమా కాబోతుంది ఇది. అయితే ఈ సినిమాలో నాగార్జున వచ్చేసి నెగిటివ్ రోల్ అని అంటా ఉన్నారు. అయితే ఏంటి అసలు పిచ్చెక్కిస్తాడు. సో నాగార్జునకి సంబంధించి సినిమాల పరంగా అన్నప్పుడు పాపం మొన్నటికి మొన్న ఈ మాస్ రీ రిలీజ్ చేశారు, ఘోరం అసలు. ఈ మధ్యకాలంలో ఆయన సినిమా కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు చూస్తున్నా మాత్రం జనాలు ఏమంత హిట్లు ఏం లేవు ఈ మధ్య. అటువంటి రీ రిలీజ్ పాపం ఏదో ఎక్స్పెక్ట్ చేశాడు ఆయన మాస్కు సంబంధించి, ఘోరంగా డిజాస్టర్ అన్నట్టు అయిపోయింది. ఈ మధ్యకాలంలో రీ రిలీజ్ దుమ్ము లేపిందంటే మన మురారి అండ్ నిన్న ఇంద్ర అండ్ మొన్న ఆ మధ్య ఖుషి కూడా. సో సింపుల్గా చెప్తున్నాను, నాగార్జునకి మరలా మంచి రోజులు మొదలైన నాకు అనిపిస్తూ ఉంది. ఈ సైమన్ సినిమాతోనే కాకుండా ఈ nconvention దానికి సంబంధించి కూడా కోర్టు స్టే ఇచ్చిన తర్వాత అన్నీ చెక్ చేసుకుంటా పోతూ ఉన్నప్పుడు ఆయనకు అర్థం అవసరం మొత్తం అర్థమవుతా ఉంది, ఎవరైనా మోసం చేశారని తెలుసుకుంటూ ఉన్నాడు. సో ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తానండి, నాకు నాగార్జున మీ శత్రువు కాదు ఏం కాదు, ఆయన కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటా. ఎందుకంటే పాపం ఆయన చెప్పున్నాడు ఒకనొక సమయంలో లక్ష్మితో ఇంటర్వ్యూ చేస్తున్నాడు, మంచు లక్ష్మితో, కరప్షన్ అనేది ఓ రేంజ్లో ఉంది, నేను కూడా ఆ లంచం ఇచ్చి పనులు చెప్పుకొస్తాను అని చెప్పేసి అన్నాడు. నేను మొన్న కూడా అన్నా, కింగ్ లాంటి నాగార్జున్ని మోసం చేశారు ఎవరో పాపం, అందుకే అయిపోయాడు ఈ మనిషి అని చెప్పారు. సో ఏంటి విషయం మరి, నాగార్జునకు మంచి రోజులు మొదలైనవి.
ఆ సైమన్ క్యారెక్టర్ చూస్తే నాకే అనిపించింది, బాయ్ నాగార్జున కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్ కాబోతుంది మరి ఇది. అండ్ కూలీ ఒక పక్క రజనీకాంత్, ఒక పక్క ఉపేంద్ర, ఒక పక్క వచ్చేసి మన అమీర్ ఖాన్, ఒక పక్క వచ్చేసి మన నాగార్జున. ఇందులో నాగార్జున ఫుల్ లెంత్ రోల్ కనుక ఉన్నట్టయితే క్యాక్గా ఉండేది నాకైతే అనిపిస్తూ ఉంది.